యోగా అంటే ఏమిటి? మొదటి యోగా గురువు ఎవరు? ఏ ఏ గ్రంథాల్లో యోగా ప్రస్తావన ఉంది అంటే దేశం మొత్తం మీద అంటే ఈ రోజు జూన్ ఇరవై ఒకటి అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటుంది. ఇది రెండు వేల పదిహేనులో ప్రారంభించబడింది. యోగా అంటే చేరడం, అంటే ఆధ్యాత్మిక శరీరం మనసుల కలయిక లేదా ఏకీకృతం కావడం. యోగా అనేది శరీరం మనసులో ఆరోగ్యంగా మార్చగల కళ. యోగా ద్వారా శారీరక మానసిక వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. ఈ విషయాన్ని యావత్ ప్రపంచం అంగీకరించిన నిజం. అయితే అసలు మొదట యోగా ఎవరు చేశారు అంటే అది యోగి ఎవరో తెలుసా? నేడు ప్రపంచం మొత్తం యోగాచరణలో ఉన్న గొప్పదనాన్ని అంగీకరిస్తుంది. అయితే యోగా జన్మస్థలం భారతదేశం. మన దేశంలో పుట్టిన యోగాకి అంతర్జాతీయంగా ఖ్యాతిగాంచింది. అంతర్జాతీయ యోగా దినోత్సవం జూన్ ఇరవై ఒకటిన జరుపుకుంటున్నారు. అంటే నేడు ప్రపంచం మొత్తం యోగా శక్తిని గుర్తించి యోగా అనేది భారతదేశ శతాబ్దాల నాటి దశాబ్దాల నాటి సాంప్రదాయం లేదా ఆది యోగుల నేటిదని చెప్పడంలో అతిశయోక్తి లేదు. నేడు యోగా ప్రతి ఒక్కరికి వారి శరీరం మనస్సు అర్థం చేసుకునే కళగా అవతరించింది. నేటి యోగాకు ఏమాత్రం లేకపోవచ్చు. అయితే యోగా మూలాలు హిందూ మతంలో ముడిపడి ఉన్నాయి. దాని రుజువు వేదాలు పురాణాలలో కనిపిస్తున్నాయి. హిందూ మతంలో దేవుళ్ళే దాని సృష్టికర్తలు. ఈ కళ సృష్టించిన దేవుడెవరు? ఈ రోజు మనం తెలుసుకుందాం. యోగా అంటే ఏమిటి? యోగా అనేది మీ శరీరం ఆత్మను సమతుల్యం చేసే కళ. ఇది మీ శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడమే కాకుండా మీ మనస్సును ప్రశాంతపరిచే కళ. యోగా కేవలం ఒక వ్యాయామం కాదు. యోగా ఒక ఆధ్యాత్మిక, ఇది మనిషి శరీరం మనస్సు మధ్య సామరస్యాన్ని స్థాపించే కళ. భారతీయ సాంప్రదాయాల్లో ఒక భాగం. యోగా మనకు శరీరం ఆత్మను సమతుల్యతగా ఉంచే జ్ఞానాన్ని ఇస్తుంది. యోగా చరిత్ర యోగా చరిత్ర చాలా పురాతనమైనది. యోగా ప్రాచీన భారతదేశం నుంచి వచ్చింది. దీని మూలం మరియు చరిత్ర సింధు సరస్వతి నాగరికతకు ముందే ఉందని నమ్ముతారు. ఈ యోగా ఐదు వేల సంవత్సరాల క్రితం ప్రారంభమైందని చెప్తారు. యోగా వేదయుగం ఇచ్చిన బహుమతి. దీని ఆధారాలు సింధు లోయ నాగరికతలో కూడా కనిపిస్తాయి. యోగా ఏ మత గ్రంథాలకు అనుసంధానించబడినది ఉన్నదంటే ఋగ్వేదంలో కూడా యోగా ప్రస్తావన ఉంది. వేదాలు పురాణాలతో పాటు ఉపనిషత్తులు, మహాభారతం, భగవద్గీతలలో కూడా యోగా గురించి చర్చించబడింది. జ్ఞానం యోగం, భక్తి యోగం, కర్మయోగం, రాజయోగం భగవద్గీతలో ప్రస్తావించబడ్డాయి. యోగా ప్రాథమిక రూపం చాలా సూక్ష్మమైన శాస్త్రం. యోగాకి నిజమైన అర్థం ఒక ఆధ్యాత్మిక క్రమశిక్షణ. యోగా అనేది ఆత్మ సాత్కారం, సాక్షాత్కారం. యోగా చరిత్ర మన పురాణ గ్రంథాల్లో దాగి ఉంది. మొదటి యోగి ఎవరు? శివుడు స్వయంగా యోగాల మొదటి యోగి. అందుకనే శివుని ఆదియోగి అని కూడా పిలుస్తారు. పురాణాల ప్రకారం శివుడు మొదట యోగి, మొదటి యోగి గురువు. హిమాలయాలలోని కాంతి సరోవర్ సరస్సు ఒడ్డున ఆదియోగి శివుడు. ఈ జ్ఞానాన్ని మొదట పురాణ స్తంభ ఋషులను అందించడని నమ్ముతారు. తర్వాత ఏ ఈ ఏడుగురు ఋషులు యోగా అనేక విభాగాలుగా సృష్టించారు. యోగా అనేది స్వీయ సాక్షాత్కార కళ. శివుడి కంటే స్వీయ సాక్షాత్కారాన్ని ఎవరు బాగా తెలుసుకోగలరు? హలహలాన్ని తన గొంతులో దాచిన గరళకంఠుడు గంగను తన జుట్టులో నుంచి బంధించేయన్. జంగమయ్య మాత్రమే యోగాకి తండ్రి. శివుడు మాత్రమే తన శరీరం, మనస్సును మధ్య సామరస్యాన్ని ఏర్పరచగలడు. శివుడు నటరాజ విగ్రహాలు, శివుడి భంగిమలు అన్ని శివుని మొదట యోగి అని రుజువు చేస్తాయి. శివుడు యోగ కళకు తండ్రి. శివుడే యోగా, యోగాయే శివతత్వం. రెండు ఒకదానినొకటి పూరకంగా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.